Paadi Pantalu Channel చూస్తున్న రైతులందరికీ నా నమస్కారం అండి. నా పేరు అప్పారావు అండి. నేను మారుటేరు వ్యవసాయ పరిశోధనా స్థానంలో శాస్త్రవేత్తగా వ్యవసాయ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నానండి. ఈరోజు మనం డ్రోన్ల గురించి, డ్రోన్ల వల్ల మనకి ఉపయోగాలు ఏమున్నాయి, మన మామూలు స్ప్రేయర్లతో పోలిస్తే డ్రోన్ వల్ల మనకి లాభాలు ఏమున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో మనం ఈరోజు మన వ్యవసాయ పరిశోధనా స్థానంలో మనం రెండు రకాల డ్రోన్లు అన్నవి మేము యూజ్ చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా మనకి స్ప్రేయింగ్ డ్రోన్స్, అలాగే గ్రాన్యులర్ అప్లికేటర్, అంటే మనం ఫర్టిలైజర్ కానీ, యూరియా కానీ, గుళికలు కానీ ఇలాంటివి కూడా మనం డ్రోన్ ద్వారా జల్లుకునే అవకాశం కూడా ఉంది. అలాగే విత్తనాలు కూడా మేము మన వరి విత్తనాలు కూడా ఈ డ్రోన్ ద్వారా డైరెక్ట్ సోయింగ్లో భాగంగా, డ్రై సీడింగ్లో భాగంగా మనం వరి విత్తనాలను కూడా చేత్తో కాకుండా డ్రోన్తో కూడా మనం జల్లుకునే అవకాశం ఉంది. అలాగే మన వ్యవసాయ పరిశోధనా స్థానంలో కూడా డ్రోన్ ద్వారా డైరెక్ట్ సోయింగ్లో మనం పరిశోధన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అలాగే మనం ముఖ్యంగా ఈ స్ప్రేయర్ల గురించి మాట్లాడుకుంటే ఈరోజు రైతులు చాలా లేబర్ కొరత వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఈ స్ప్రేయింగ్కి లేబర్ దొరకకపోవడం, లేదంటే స్ప్రేయింగ్ లేబర్ ఖర్చు పెరిగిపోవడంతో ఆ ఖర్చు వల్ల రైతులు వ్యవసాయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ హార్మ్ఫుల్ కెమికల్స్ అనేవి స్ప్రేయింగ్ చేసేటప్పుడు మన రైతులు స్ప్రే చేసేటప్పుడు అవి మనం బాడీలోకి ఎంటర్ అవ్వడం, లేదంటే చర్మం మీద పడినప్పుడు చర్మ వ్యాధులు రావడం, లేదంటే మనం పీల్చుకుంటాం కొంత ఫ్లూయిడ్ అనేది సరైన ప్రికాషన్స్ అంటే మాస్క్ పెట్టుకోకపోవడం వల్ల, గ్లౌజ్ వేసుకోకపోవడం వల్ల సో ఎంతో కొంత మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. దాని ద్వారా ఏంటంటే రైతులు కొంత డిసీజెస్కి లోన్ అవుతున్నారు. సో దానివల్ల క్యాన్సర్ లాంటి హానికరమైన డిసీజెస్ కూడా రైతులు ఎక్కువ మంది మనం చూస్తున్నాం. ఈరోజు మన ఇండియాలో చూస్తే ఎక్కువ శాతం క్యాన్సర్ బారిన పడిన ప్రజల శాతం చూసుకుంటే ఎక్కువ మంది అందులో రైతులే ఉన్నారు. సో అందుకని ఈ డ్రోన్ వల్ల ఉపయోగం ఏంటంటే ముఖ్యంగా మనకి ఇక్కడ సమయం అంటే టైం మనకి చాలా కలిసి వస్తుంది. తక్కువ టైంలో ఎక్కువ ఎకరాల్లో మనం స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది, తక్కువ ఖర్చుతో స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే చాలా ప్రిసైజ్గా మనం ఈ డ్రోన్ ద్వారా పిచికారీ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మనం ఈ డ్రోన్లో చూసుకున్నట్టయితే మనం వాడే డ్రోన్ యొక్క ట్యాంక్ కెపాసిటీ 10 లీటర్లు మాత్రమే. కానీ రైతు మామూలు స్ప్రేయింగ్లో ఒక నాప్సాక్ స్ప్రేయర్, బ్యాటరీ స్ప్రేయర్ లాంటివి యూజ్ చేసినప్పుడు దాదాపుగా మనకి 200 లీటర్ల నీటిని వినియోగం చేస్తాడు ఒక ఎకరానికి. అలాగే సిఫారసు చేసిన ఈ కెమికల్ని అంటే 2 ml per litre కానీ, సో ఏదైతే మోతాదు ఉందో ఆ మోతాదు ప్రకారం అతను ఆ ట్యాంక్లో కలుపుకొని ఎన్ని ట్యాంకులు అయితే అన్ని ట్యాంకులు, దాదాపుగా ఒక 200 ట్యాంకులు 200 లీటర్ల వరకు పిచికారీ చేసుకుంటాడు. 200 లీటర్లు పిచికారీ చేసుకుంటాడు ఒక ఎకరానికి. కానీ మన డ్రోన్తో 10 లీటర్లు మాత్రమే దీని సామర్థ్యం.
సో ఈ 10 లీటర్లే ఒక ఎకరానికి సరిపోతుంది. ఎందుకంటే దీని నాజిల్స్ అలా డిజైన్ చేయబడ్డాయి. మైక్రో నాజిల్స్ అంటారు. దీని నుంచి వచ్చే ఆ బిందువు మనకి ఏదైతే నీటి బిందువు ఉంటుందో అది చాలా తక్కువ సైజులో, తక్కువ పరిమాణంలో ఉండడం వల్ల మనకి ఎక్కువ విస్తీర్ణంలో మనకి ఈ స్ప్రేయింగ్ అన్నది జరుగుతుంది. అయితే చాలామంది రైతుల్లో ఒక అపోహ అయితే ఉంది. ఏంటంటే మనకి మామూలు స్ప్రేయింగ్లో అయితే 200 లీటర్ల నీటిని వాడుతున్నాం, దీంట్లో మనకి 10 లీటర్లే ఒక ఎకరానికి మనం వాడుకుంటున్నాం. సో ఇది కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, అలాగే కెమికల్ యొక్క మోతాదుని మనం ఎలా చూసుకోవాలి అని చెప్పి రైతుల యొక్క అపోహ అయితే ఉంది. ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏంటంటే, మీరు ఒక ఎకరానికి 400 ml chemical మీరు వాడుతున్నట్టయితే ఆ 400 ml కెమికల్ని ఈ 10 లీటర్ల ట్యాంక్లో వేసుకొని మిగతాదంతా నీటితో నింపుకొని దీన్ని మనం ఒక ఎకరానికి స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది ఇందులో. సో దీని ద్వారా ఏంటంటే ఒక 10 లీటర్ల నీళ్లు మనకి ఒక ఎకరం పొలానికి సరిపోతుంది. సో ఇలా మనం నీటిని కూడా మనం ఆదా చేసుకునే అవకాశం ఉంటుంది, సమయాన్ని ఆదా చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మందులో ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. ఏ మందు అయితే మనం మామూలు స్ప్రేయర్తో వాడుతున్నామో దీంట్లో కూడా అదే మందు వాడతాం, మోతాదు మారుతుంది. మామూలు స్ప్రేయర్లో మనం ఎకరానికి అంటే ఒక ట్యాంక్కి మనం కలిపేటప్పుడు సిఫార్సు చేయబడిన దాని ఆ బాటిల్ మీద రాసి ఉంటుంది 2 ml per litre, అంటే 1 లీటర్కి 2 ml మాత్రమే కలుపుతాం. అలా ఒక ఎకరానికి మనకి 400 ml అయినట్టయితే మామూలు స్ప్రేయింగ్లో ఆ 400 mlని 10 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ కలిగిన దాంట్లో వేసేసి మిగతాది మనం వాటర్తో నింపి అప్పుడు మనం స్ప్రేయింగ్ అనేది వెళ్తాం. సో అలా చేసుకున్నట్లయితే దీంతో మనం మంచి ఫలితాలు అన్నవి వచ్చే అవకాశం అన్నది ఉంటుంది. సో అలాగే ఇంకొకటి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ డ్రోన్లోనే మనం ఫెర్టిలైజరు, యూరియా కూడా వెదజల్లే అవకాశం అన్నది ఉంటుంది. దానికోసం మనం గ్రాన్యులర్ అప్లికేటర్ అంటే ఏదైతే ఈ ట్యాంక్ అయితే స్ప్రేయింగ్ ట్యాంక్ ఉందో దాన్ని తీసి దాన్ని డిస్మాంటిల్ చేసి ఇంకొక గ్రాన్యులర్ అప్లికేటర్ ట్యాంక్ని మనం తగిలించుకొని అదే డ్రోన్ని మనం ఫెర్టిలైజరు, యూరియా, గుళికలు ఇలాంటివి జల్లడానికే కాకుండా మనం విత్తనాలు కూడా వెదజల్లుకునే దానికి మనం ఈ గ్రాన్యులర్ అప్లికేటర్ అనే ట్యాంక్ని మనం తగిలించుకున్నట్టయితే విత్తనాలు కూడా మనం వెదజల్లుకోవచ్చు. సో అలా మనకి అయితే 10 కేజీలు మాత్రమే దీని కెపాసిటీ. అంటే ఒక ఫెర్టిలైజర్ అయినా, విత్తనం అయినా, గుళికలైనా 10 కేజీల వరకు మాత్రమే మనం ఈ ట్యాంక్ యొక్క కెపాసిటీ అనేది ఉంటుంది. మన వ్యవసాయ పరిశోధనా స్థానంలో కూడా మేము ఈ ఒక పరిశోధనా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మనం 16 కేజీలు ఒక ఎకరానికి, అలాగే 12 కేజీలు ఒక ఎకరానికి మోతాదు అంటే వరిలో తీసుకొని దాంతో మేము పరిశోధన అంటే వరిని మేము డైరెక్ట్ సీడింగ్లో, డ్రై డైరెక్ట్ సీడింగ్లో భాగంగా ఈ గ్రాన్యులర్ అప్లికేటర్ యూజ్ చేసి మేము టెస్ట్ చేయడం జరిగింది. మంచి ఫలితాలు కూడా వచ్చాయి. అలాగే మనం ఇందులోనే యూరియాని, గుళికల్ని కూడా మనం ఈజీగా చాలా తక్కువ టైంలో చాలా ఫాస్ట్గా కూడా మనం చేసుకునే అవకాశం అన్నది ఉంటుంది. అయితే ఇందులో మనకి సమస్య ఏంటంటే మనకి దీని సామర్థ్యం అంటే ఒకసారి మనం ఛార్జ్ అంటే ఒక్క డ్రోన్కి 2 బ్యాటరీలు అనేవి రావడం జరుగుతుందండి. ఆ బ్యాటరీ యొక్క కెపాసిటీ 16,000 mAh అండి. ఒక బ్యాటరీ 10 నుంచి 15 నిమిషాలు మాత్రమే దాని ఫ్లయింగ్ టైం అన్నది ఉంటుందండి. సో మనం ఒక బ్యాటరీ సెట్తో దాదాపుగా 1 ఎకరా వరకు సమర్థవంతంగా మనం పిచికారీ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే మనం ఒక 4 బ్యాటరీ సెట్లు పెట్టుకొని ఒక బ్యాటరీ మనం రన్నింగ్లో ఉండగా మిగతా 3 బ్యాటరీలు రెడీగా ఉంటూ ఒకటి ఛార్జింగ్లో పెట్టుకున్నట్టయితే మనం కంటిన్యూస్గా పిచికారీ అనేది చేసుకునే అవకాశం అన్నది ఉంటుందండి. సో అలాగా మనకి ఒక 4-5 సెట్లు బ్యాటరీలు అడిషనల్గా అవసరం పడుతుంది. అలాగే ఒక జనరేటర్ కూడా, అంటే ఒక బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత వెంటనే మనం జనరేటర్లో కనెక్ట్ చేసి ఇంకొక బ్యాటరీ ఛార్జింగ్లో మనం పెట్టుకుంటూ స్టాండ్ బైలో ఇంకో 3 సెట్లు అనేవి ఉంటాయి. అలాగే ఒకే రోజులో మనం దాదాపుగా 20 నుంచి 30 ఎకరాలు కూడా మనం స్ప్రే చేసుకునే అవకాశం అన్నది ఈ డ్రోన్ల ద్వారా కలుగుతుందండి. అలా కాకుండా జనరేటర్ లేని పక్షంలో బ్యాటరీ సెట్లు అనేవి ఒక 4 నుంచి 5 సెట్లు మనం పెట్టుకున్నట్టయితే సునాయాసంగా ఒక 5 ఎకరాల వరకు రోజుకి మనం స్ప్రే చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కానీ ఇప్పుడున్న టెక్నాలజీలో స్మార్ట్ ఛార్జర్లు, స్మార్ట్ బ్యాటరీలు కూడా వచ్చాయండి. ఒక్క బ్యాటరీతోనే దాదాపుగా 3 నుంచి 4 ఎకరాలు స్ప్రే చేసుకునే అవకాశం ఇప్పుడు మనకి మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు డ్రోన్లో మనం స్ప్రే చేసుకోవడానికి ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే మనకి పంట ఫ్లవరింగ్ స్టేజ్ అంటే పూత వచ్చే స్టేజ్లో మనం డ్రోన్ని వాడినట్టయితే మనకి ఏమవుతుందంటే డ్రోన్ యొక్క థ్రస్ట్ ఫోర్స్ వల్ల ఆ పూత రాలిపోయే అవకాశం అన్నది ఎక్కువ ఉంటుంది. కాబట్టి సో అదొకటి మనం చూసుకొని మనం ఏం చెప్తున్నాం అంటే ఎర్లీ మార్నింగ్లో స్ప్రే చేస్తే కొంచెం ఎక్కువ రాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం టైంలో స్ప్రే చేసుకోమని చెప్తున్నాము. బట్ ఏదైనా కానీ పూత దశలో కొంచెం స్ప్రేయింగ్ అనేది డ్రోన్తో కొంత డ్యామేజ్ అన్నది మనం చూస్తున్నాం. మిగతా అన్ని పంటల్లో అంటే వ్యవసాయ పంటల్లో అన్ని పంటల్లో 10 రకాల పంటల్లో మన వ్యవసాయ పరిశోధనా స్థానం లాంలో అనేక పరిశోధనలు చేయడం జరిగింది. వ్యవసాయ పంటలకి ప్రోటోకాల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో వ్యవసాయ పంటలు అన్ని పంటల్లో కూడా మనం డ్రోన్ అనేది సమర్థవంతంగా వాడుకోవచ్చు. అలాగే మేము మా వ్యవసాయ పరిశోధనా స్థానం మారుటేరు రాబోయే రోజుల్లో డ్రోన్ మీద శిక్షణా కార్యక్రమాలు అంటే డ్రోన్లో పైలట్ ట్రైనింగ్ సెంటర్ అని పైలట్లకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే DGCA licence కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమాలు త్వరలో ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. ఎవరికన్నా డ్రోన్ నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, 10th pass అయిన వాళ్ళు మన వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకొని మన దగ్గరికి వస్తే మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి లైసెన్స్ ఇవ్వడం కూడా తొందరలో మేము రిమోట్ పైలట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ అనేది ఇక్కడ స్టార్ట్ చేపట్టడం జరుగుతుంది.
రాబోయే 2-3 నెలల్లోనే స్టార్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుందండి. పైలట్ ట్రైనింగ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. లైసెన్స్ అంటే DGCA approved licence కూడా, పైలట్ లైసెన్స్ కూడా అందజేయడం జరుగుతుందండి. ఈ డ్రోన్కి సంబంధించి ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉన్నా, ఏమన్నా సలహాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నా పేరు అప్పారావు, వ్యవసాయ పరిశోధన స్థానంలో వ్యవసాయ ఇంజనీరింగ్ విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. నా ఫోన్ నెంబర్ 8125962060.